క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనం చదువుకుందాం. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకునుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. ప్రియులారా, ఈ లోకంలో మనల్ని మనం తగ్గించుకుని జీవించడం అంటే అదేమంత ఆషామాషి విషయం కాదు. క్రైస్తవులలో చాలామంది అబద్ధాలు చెప్పకుండా, దొంగతనం చేయకుండా, ఇతరులను మోసగించకుండా చాలా నిజాయితీగా ఉంటారు. కానీ తమను తాము తగ్గించుకుని ఉండలేరు. ఎందుకంటే వారు నీతిగా జీవిస్తున్నామనేటటువంటి గర్వంతో అందరికంటే గొప్పగా ఫీల్ అవుతుంటారు. తగ్గించుకోవడం, హెచ్చించుకోవడం అనేది హృదయ సంబంధమైనటువంటిది. పైకి దీనత్వం కలిగి ఉన్న కనిపించిన హృదయమంతా కూడా గర్వంతో నిండి ఉంటుంది. తగ్గించుకుని జీవించడానికి అవసరమైనది దీన మనసు. పుట్టుకతోనూ ఎవరికి దీన మనసు రాదు. పెరుగుతున్న కొలది కాలక్రమేణా మనం అలవర్చుకోవాల్సి ఉంటుంది. మన అభిరుచులు, అలవాట్లు, అభిప్రాయాలు, ఆలోచనలు మన మీద ప్రభావం చూపించి మనం తగ్గించుకుని లేదా హెచ్చించుకుని జీవించేలా చేస్తూ ఉంటాయి. శరీరానుసారంగా జీవించే వారి మీద ఈ లోకము యొక్క ప్రభావము ఎక్కువగా ఉంటుంది. మన చుట్టూ గొప్పగా జీవించే వారిలా మనం జీవించాలని అనుకుంటే వారిలా మనం కూడా ధనము సంపాదించుకుని ఆస్తులు కూడబెట్టుకోవాల్సి వస్తుంది. గొప్పగా జీవించే వారితో పోటీ పడేవారు దేవుని మీద ఆధారపడలేరు. దేవుని మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఇతరులను చూసి వ్యసనపడరు, వాళ్ళలా జీవించాలని కోరుకోరు. దేవుడు ఇచ్చిన దానితో తృప్తిపడి జీవిస్తూ ఉంటారు. వారు దేవుని ఇష్ట ప్రకారం జీవిస్తారు కాబట్టి వారికి గర్వం ఉండదు. అందుకే మీకా గ్రంథం ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకున్నటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. అవును కదా, దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించడం అంటే దేవుని దృష్టికి మనల్ని మనం తగ్గించుకుని జీవించటమే. అలాంటి స్థితి ఎప్పుడు వస్తుందంటే మనం జీవించినంత కాలము శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా జీవించాలనుకున్నప్పుడే వస్తూ ఉంది. అందుకే రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనంలో, శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది. శరీరానుసారమైన మనసు దేవునికి లోబడనీయదు. కాబట్టి మనము దేవుని ముందు తగ్గించుకుని జీవించలేం. ఈ లోకంలో మనం జీవించే పరిమిత కాల జీవితాన్ని ఈ లోక భోగాల కోసం జీవిస్తూ మనల్ని మనం హెచ్చించుకుంటే దాని ఫలితంగా మన ఆత్మ నరకానికి వెళ్తుంది. మన ఆత్మ పరలోకానికి వెళ్ళాలి అంటే దేవుని ముందు మనల్ని మనం తగ్గించుకోవాలి. అప్పుడు దేవుడు మనకు పరలోక రాజ్యాన్ని దయచేసి మనల్ని హెచ్చిస్తాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అంటూ ఉన్నాడు కదా. దీనత్వం మనకు రావాలి అంటే మనలో వాక్యం ఉండాలి. దివారాత్రం మనము వాక్యము ధ్యానిస్తూ మనంటే మనల్ని మనం హెచ్చించుకోలేము. కాబట్టి మనం మనం హెచ్చించుకుని నరకానికి వెళ్ళాలా, తగ్గించుకుని పరలోకానికి వెళ్ళాలా అన్నది మన చేతుల్లోనే ఉంది. మరి ప్రభు ముందు తగ్గించుకొని జీవించడానికి నీవు సిద్ధపడుతూ ఉన్నావా? మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము ప్రభు మమ్మల్ని మేము హెచ్చించుకోకుండా తగ్గించుకుని జీవించేటువంటి మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి వారి అవసరతలను అక్కర్లను తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.